Tirumala కొండపై ఆక్టోపస్ దళం మాక్ డ్రిల్ నిర్వహించింది. శుక్రవారం ఉదయం ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒకవేళ తిరుమల కొండపై టెర్రరిస్టులు అలజడులు సృష్టిస్తే వారి నుంచి భక్తులను ఎలా రక్షించాలి అనే థీమ్పై వీరు మాక్ డ్రిల్ చేశారు. గుడి ముందర క్యూ కాంప్లెక్స్లలో ఇలా భక్తులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ విన్యాసాలు చేశారు. ఆక్టోపస్ ఎస్పీ నాగేంద్రబాబు ఆధ్వర్యంలో ఈ డ్రిల్ నిర్వహించారు. అలాగే టీటీడీ విజిలెన్స్, లోకల్ పోలీస్, దేవాదాయ సిబ్బందికి సూచనలు చేశారు. టెర్రరిస్టులు వచ్చినప్పుడు భక్తులను ఎలా సంరక్షించాలి అన్న దానిపై వీరికి అవగాహన కల్పించారు ఆక్టోపస్ సిబ్బంది.